చాలాసార్లు కొన్ని పరిస్థితులు మన జీవితంలో ఎదుర్కొన్నప్పుడు, కొన్ని నిందలు, అవమానాలు, మాటలు, సమస్యలు మన జీవితంలో కొన్ని తీరని లోటులు వచ్చినప్పుడు గుండెకి కొన్ని గాయాలు అయిపోతాయండి. గుండె చెదిరిపోద్ది. గుండె చెదిరిపోయిన సమయంలో ఎట్లా ఉంటుందంటే, మళ్ళీ ఇంకా నా మనస్సు మళ్ళీ మంచిగా రాలేదండి, కోల్పోయిన ఆ ఆనందం, సంతోషం ఇంకెప్పుడు నాకు తిరిగి రాదనిపిస్తుంది. I'm broken hearted, నా గుండె పగిలిపోయింది, నా గుండె చెదిరిపోయింది అన్న స్థితిలోకి కొన్నిసార్లు మన జీవితం వెళ్ళిపోయినప్పుడు దేవుని వాక్యం మనకిస్తున్న అభయము, దేవుని వాక్యం మనకిస్తున్న ధైర్యం ఏంటంటే, మన దేవుడు గుండె చెదరిన వారిని బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు. రెండు మాటలు ఇక్కడ కనబడుతున్నాయి. ఒకటి బాగు చేయుట, రెండవది కట్టుట. బాగుపరచబడాలంటే, బాగవ్వాలంటే ఖచ్చితంగా పరమ వైద్యుడైన యేసయ్య వద్దకు మనం రావాల్సిందే. హల్లెలూయా. ఉదయకాల సమయంలో శుభవార్త ఏంటంటే, బాగుపరిచే దేవుని దగ్గరికే మనం వచ్చాం. We are at the right place. సరైన స్థలానికే వచ్చాము. ఆయన బాగు చేసే దేవుడు. బయటకైన గాయాలే కాదు, లోపలున్న గాయాలను కూడా దేవుడు బాగు చేసేవాడు. రెండవ మాట ఏంటంటే కట్టువాడు, కట్టుట. God is the one who builds. దేవుడు కట్టేవాడు, బాగు చేసేవాడు. అంటే ఒక మాటలో చెప్పాలంటే కన్స్ట్రక్టివ్ వర్క్ దేవుడు చేస్తాడు. కానీ అపవాది చేసే పని ఏంటంటే మంచిగా ఉన్నదాన్ని చెడగొట్టడం అపవాది యొక్క పని, కట్టబడిన దాన్ని కూల్చడం అపవాది యొక్క పని. బట్ ప్రైజ్ గాడ్, దేవుడు మన పక్షంగా ఉన్నాడు. ఆయన మనల్ని బాగు చేయాలని, మన గాయాలను కట్టాలని ఈ ఉదయకాల సమయంలో ఆయన కోరుతున్నాడు. రూతు గ్రంథము మొదటి అధ్యాయంలో మనకు అక్కడ ఒక కుటుంబం కనబడుతుంది. ఆ కుటుంబంలో జరిగిన కొన్ని పరిస్థితులను బట్టి ఆ ఇంటి ఇల్లాలు చాలా గాయపడిన స్థితిలో, గుండె చెదరిన స్థితిలో ఉంది. చూడండి, రూతు గ్రంథము మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుండి ఇరవై ఒకటవ వచనం వరకు మార్చి మార్చి చదువుకుందాం.
వారు
రూతు గ్రంథము మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుండి ఇరవై ఒకటవ వచనం వరకు. వారు బెత్లెహేమునకు వచ్చినప్పుడు ఆ ఊరి వారందరూ వారి యొద్దకు గుంపు కూడి వచ్చి, ఈమె నయోమి కదా అని అనుకొనుచుండగా, ఇరవై ఒకటో వచనం, నేను సమృద్ధి గలదాననై వెళ్ళి తిని యెహోవా నన్ను రిక్తురాలినిగా తిరిగి రాజేసెను. మీరు నన్ను నయోమి అని పిలువనేలా యెహోవా నా మీద విరుద్ధముగా సాక్ష్యము పలికెను, సర్వశక్తుడు నన్ను బాధపరచునని వారితో చెప్పెను. నయోమి జీవితంలో వచ్చిన లాస్, ఆమె జీవితంలో ఆమె ముగ్గురు వ్యక్తులను కోల్పోయిందండి. ఒక స్త్రీకి భర్త చాలా చాలా ప్రాముఖ్యం, భర్త శిరస్సు. ఇప్పుడు ఈమె భర్తను కోల్పోయిన స్థితిలో ఉంది. ఇద్దరు కొడుకులు ఉన్నారు. పోనీ భర్త లేకపోతే కనీసం కుమారులు ఉన్నారు కదా నన్ను ఆదరించడానికి అని అనుకుంటున్న ఆ సందర్భంలో కుమారులు ఇద్దరిని కూడా కోల్పోయింది. ఒకప్పుడు సమృద్ధితో ఉంది, ఇప్పుడు ఖాళీ అయిపోయింది.
ఇంటి నిండా మనుషులు ఉండేవారు ఒకప్పుడు, ఇప్పుడు ఇంట్లో మనుషులు లేరు. బహుశా ఇంట్లో భర్త కుమారులు ఉన్నప్పుడు వారు చక్కగా సంపాదించుకొని వస్తూ వారి ఇంట్లో ఫైనాన్షియల్గా కూడా ప్రాస్పెరిటీ ఉండేదేమో. బహుశా వారు ఆర్థికంగా తినడానికి కావలసినంత చక్కని సమృద్ధి అయిన ఆహారము లేదంటే ధనము వారికి అవసరతలన్నీ తీర్చబడుతూ ఉండేవేమో. కానీ ఒక్కసారిగా ఇంట్లో ముగ్గురు వ్యక్తులు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు నయోమి జీవితము, నయోమి ఇల్లు ఎట్లా అయిపోయిందంటే ఖాళీ అయిపోయింది. ఇప్పుడు నయోమికి వచ్చిన బాధను ఎవరికి పాయింట్ చేసి చెప్తా ఉందంటే, సర్వశక్తుడు నన్ను బాధపరచెను. అందరితో చెప్తా ఉంది, దేవుడు నన్ను బాధ పెట్టాడండి, నన్ను ఇంకా నయోమి అని పిలవద్దు, నా పేరుకి నా జీవితానికి మ్యాచింగ్ అవ్వట్లే, నా పేరు నా జీవితము మ్యాచ్ అవ్వట్లేదు, సూట్ అవ్వట్లేదు. నయోమి అంటే మధురము, నన్ను మధురమని పిలవద్దు, ఎందుకంటే మధురమైన అనుభవాలు కానీ మధురమైన పరిస్థితులు కానీ నా జీవితంలో ఇక ఎంత మాత్రము లేదు. అంటే ఇక్కడ ఒక మాటలో చెప్పాలంటే నయోమి గుండె నిండా గాయాలు ఉన్నాయి. ఏంట గాయాలంటే ఖాళీ చేతులతో, ఖాళీ గుండెతో, ఖాళీ ఇంటితో ఆమె హృదయం అంతా కూడా వేదన భరితంగా ఉంది. ఈ పరిస్థితుల్లో నయోమి జీవితాన్ని దేవుడు ఏం చేశాడు? హర్ లైఫ్ టర్న్డ్ బిటర్. మంచిగా ఉన్న బ్రతికే, మంచిగా ఉన్న జీవితమే, కానీ బెత్లెహేమును విడిచిపెట్టి మోయాబు ప్రాంతానికి వెళ్ళిన తర్వాత ఆమె ఎదుర్కొన్న పరిస్థితులను బట్టి she was filled with grief, pain, loss. కోల్పోయిన పరిస్థితులను బట్టి వేదనతో ఆమె జీవితము నింపబడింది. ఆ వేదన వలన ఆమె హృదయం నిండా చేదు వచ్చేసిందండి, బిటర్నెస్ వచ్చేసింది. ఆ సమయంలో దేవుడు ఆమెను జ్ఞాపకం చేసుకున్నాడు. God remembered Naomi. ఇప్పుడు ఒక మాటలో చెప్పాలంటే భర్త లేడు, కుమారులు లేరు అంటే అర్థం ఏంటంటే ఇక ఆమెకు బంధువులు కూడా ఎవ్వరు లేరు. ఉన్నారా? కుటుంబీకులు ఎవరైనా ఉన్నారా? ఎవ్వరు లేరు. ఏదో కుమారుడు చేసుకున్న ఒక్క కోడలు మాత్రం ఆమెతో పాటు రూతు బెత్లెహేము ప్రాంతానికి తిరిగి వచ్చింది. కానీ this one good thing, ఆమె జీవితంలో ఆమె దేవుణ్ణి విడిచిపెట్టకుండా ఆమె దేవుని పట్టుకున్న కారణం చేత దేవుడు ఆమెను జ్ఞాపకం చేసుకొని ఆమె గుండెకు అయిన గాయాన్ని ఎలా మాన్పారో ఒకసారి చూడండి. రూతు గ్రంథము నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనం నుండి చదువుకుందాం. రూతు గ్రంథము నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనం.
అప్పుడు స్త్రీలు ఈ దినమున నీకు బంధువుడు లేకుండా చేయని యెహోవా స్తుతినొందునుగాక.
అప్పుడు స్త్రీలు ఈ దినమున నీకు బంధువుడు లేకుండా చేయని యెహోవా స్తుతినొందునుగాక, ఆయన నామము ఇశ్రాయేలీలలో ప్రకటింపబడునుగాక.
ఆయన నామము ఇశ్రాయేలీయులలో ప్రకటింపబడునుగాక. నిన్ను ప్రేమించి ఏడుగురు కుమారుల కంటే నీకెక్కువగానున్న నీ కోడలు
నిన్ను ప్రేమించి ఏడుగురు కుమారుల కంటే నీకెక్కువగా ఉన్న నీ కోడలు ఇతని కనెను.
ఇతనిని కనెను. ఇతడు నీ ప్రాణమును ఓదార్చి
ఇతడు నీ ప్రాణమును ఓదార్చి ముసలితనమున నీకు పోషకుడగునని నయోమితో చెప్పిన.
ముసలితనమున నీకు పోషకుడగునని నయోమితో చెప్పెను.
ఒకసారి స్తోత్రం చెప్దామండి, హల్లెలూయా.
నయోమి అనుకుంది, నాకు ఇంకెవరు బంధువులు లేరు, నన్ను ఇంకా ఆదరించేవారు ఎవరు లేరు, నా ముసలితనమందు నన్ను చూసుకోవడానికి నాకు ఇంకెవరు లేరు, సమృద్ధి గలదాని గలదానని వెళ్ళాను కానీ రిక్తురాలిగా అయిపోయాను, నా జీవితము ఒంటరి జీవితం అయిపోయింది అని వేదనాభరితమైన స్థితిలో ఉన్న నయోమి జీవితాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకొని దేవుడు ఆమె గుండెకైన గాయం ఎలా మాన్పాడంటే, నయోమి బయటకి బాగానే ఉందండి, ఆమెకి ఏమి యాక్సిడెంట్ అవ్వలేదు, ఫ్రాక్చర్లు అవ్వలేదు, ఏమి దెబ్బలేం తగల్లా. సో బయట నుండి చూసిన వాళ్ళు ఈమె బాగానే ఉంది అనుకుంటా ఉండుంటారు. కానీ ఎప్పుడైతే ఆమె బెత్లెహేముకు తిరిగి వచ్చిందో అక్కడున్న వారందరితో ఆమె హృదయంలో ఉన్న వేదనంతా ఒక్కసారిగా వాల్కెనో ఇరప్ట్ అయినట్లు, అగ్నిపర్వతము ఒక్కసారి ఇరప్ట్ అయినప్పుడు అందులో లావా అంతా బయటకు వస్తూ ఉంటుంది కదండి, అట్లా ఆమె ఒక్కసారిగా హృదయంలో ఉన్నదంతా బయటకు చెప్తే అప్పుడు అర్థమైంది అక్కడ ఉన్న వాళ్ళందరికీ, ఈమె హృదయంలో ఇంత వేదన ఉందా, ఇంత దిగులు పెట్టుకుందా, ఇంత భారంతో ఉందా నయోమి. కొన్నిసార్లు మన హృదయంలో ఉన్న వేదనను ఎక్కడో కిందకు అదిమి పెట్టేస్తామండి. ఎంత బాగా అదిమి పెడతామంటే లోపల పైకి చాలా నవ్వుతూ చాలా మంచిగా చాలా ధైర్యంగా ఉన్నట్లు కనపడతాం. అసలు నాకు ఏ వరి లేదండి, అసలు నాకు ఏ టెన్షను లేదండి, అసలు చీకు చింత లేని బ్రతుకండి నాది అన్నట్లు కనపడేలాగా హృదయంలో అయిన గాయాలను, హృదయంలో ఉన్న వేదనను కొన్నిసార్లు మనం అదిమి పట్టేసి బయటకి కొంచెం మనం లేనిది ఉన్నట్లుగా ప్రదర్శిస్తూ ఉంటాం. ఎందుకంటే ఎవరి దృష్టిలో మనకి చులకనవ్వడం ఇష్టం లేక, మనుషుల ముందు నేను ఎందుకు బయటపడాలని చాలాసార్లు మనం అలా వేదనంతా లోపల పెట్టుకుంటాం. నయోమి కూడా చాలా పెట్టుకుంది లోపల. బట్ ఆ టైం కేమ్, ఒక సమయం వచ్చింది, ఇంకా ఆమె లోపల పెట్టుకోలేకపోతా ఉంది. She could not contain her pain. ఆమె వేదన, ఆమెలో ఉన్న బాధ ఇంకా తట్టుకోగలిగిన స్థాయిని దాటిపోయింది. అందుకని నయోమి ఏం చేస్తుందంటే అందరూ ఆమె చుట్టూ గుమికూడి మళ్ళీ నయోమి ఇన్ని సంవత్సరాల తర్వాత బెత్లెహేముకు వచ్చిందా అని ఆమెను పలకరించడానికి వస్తే ఒక్కసారిగా హృదయంలో ఉన్నదంతా బయటకి పెళ్ళుబికిపోయిందండి. ఆమెలో ఉన్న వేదన అంతా పెళ్ళుబికగానే ఆ చుట్టూ ఉన్న మనుషులు అనుకుంటారు, మేమేం చేయగలం, what can we do. ఈమె బాధ అయితే చెప్పుకుంది, ఆమెను ప్రేమించిన వారు బహుశా బాధపడి ఉండుంటారు, అయ్యో ఇంత బాధ ఉందా, ఇంత కష్టం వచ్చిందమ్మా నీకు అని. బహుశా నయోమి యొక్క శత్రువులు ఆమె బాధనంతా విని లోపల నవ్వుకొని ఉండుంటారేమో. బట్ మనుషులు చేయగలిగింది మనుషులు చేయగలిగిన దానికి ఒక పరిమితి ఉంటుందండి. People can only go and help to a certain extent. కానీ ఆమె ఆ బాధ బాధంతా వెళ్ళగక్కున్నప్పుడు ఆమె బాధను, ఆమె భారాన్ని, ఆమె వేదనను దేవుడు చూసి దేవుడు ఆమె గుండెకైన గాయాన్ని ఎలా మాన్పాడంటే, రూతు బోయజు అనే వ్యక్తికి భార్యగా ఆమె చేయబడినప్పుడు, ఆమెకు వివాహమైనప్పుడు, నయోమి యొక్క కోడలు తిరిగి ఒక కుటుంబీకురాలైన తరువాత ఇప్పుడు ఒక మంచి మనవడు పుట్టాడు. ఆ మనవడు పేరేంటండి? ఓబెదు. ఇప్పుడు అక్కడున్న వారందరూ చెప్తున్న మాట పదిహేనో వచనం, రూతు గ్రంథం నాలుగవ అధ్యాయం పదిహేనో వచనం, నిన్ను ప్రేమించి ఏడుగురు కుమారుల కంటే నీకెక్కువగా ఉన్న నీ కోడలు.
నిన్ను ప్రేమించి ఏడుగురు కుమారుల కంటే నీకెక్కువగానున్న నీ కోడలు ఇతనిని కనెను.
ఒకసారి చూడండి, కోల్పోయింది ఎంతమంది కొడుకులనండి? దేవుడు ఎలాంటి కోడల్నిచ్చారు? ఆ కోడలి ద్వారా ఎలాంటి ధైర్యము, ఎలాంటి ఆదరణ, ఎలాంటి భరోసా ఇచ్చారంటే డబల్ కాదండి. She lost two Sons. నలుగురు కుమారుల కంటే నీకు ఎక్కువైన కోడలు అనొచ్చు కదా, కాదు. ఎంతమంది కుమారులంట? ఏడు. అంటే ఎన్ని అంతలో ఒకసారి మీరు చూడండి. దేవుడు మన జీవితంలో మన గాయాలను ఆయనకు అప్పగించినప్పుడు, మన వేదనకరమైన స్థితిలో ఆయన వద్దకు వచ్చినప్పుడు ఆయన ఎట్లా హీల్ చేస్తాడంటే, ఆ గాయాన్ని ఎట్లా మాన్పుతారంటే, ఇక గాయం గురించి మనం ఆలోచించుకునే పరిస్థితి కూడా లేకుండా అంత గొప్ప విధానంలో దేవుడు కాంపెన్సేట్ చేస్తాడండి. God compensates the pain and the loss in your life if you can trust him and cling to him. నీకున్న వేదనకరమైన స్థితిలో దేవుని విడిచిపెట్ట, దేవుని గట్టిగా పట్టుకో. ఏమున్నా లేకపోయినా పర్వాలేదు ప్రభా, నువ్వు ఉంటే చాలు, నిన్ను బట్టి ధైర్యం తెచ్చుకుంటాను, ప్రభు వైపు చూస్తూ వెళ్ళు. నువ్వేం కోల్పోయావో దాన్ని రెండంతలు కాదు, ఎన్నో అంతలు దేవుడు నీకు తిరిగి అనుగ్రహించి నీ జీవితంలో నీ గాయాలను ఆయన మాన్పేవాడు.